హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్కారం. ఏపీ ప్రభుత్వం తల్లికి వందనం పథకానికి సంబంధించి రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరుకి సంబంధించిన గైడ్ లైన్స్ అయితే విడుదల చేయడం జరిగింది. ఇందులో భాగంగా విద్యార్థులకు సంబంధించి ఏ విధంగా అమౌంట్ అనేది అందజేయబోతున్నారు, అలాగే ఇందులో విద్యార్థులకు సంబంధించి రెండు వేల రూపాయలు అనేది తగ్గించబోతున్నారు, ఎందుకు తగ్గించబోతున్నారు, దేనికి వాడబోతున్నారు, అలాగే విద్యార్థులకు సంబంధించిన డేటా అనేది ఏ విధంగా కలెక్ట్ అనేది చేస్తున్నారు, అలాగే దీనికి సంబంధించిన లబ్ధిదారులకు సంబంధించిన డీటెయిల్స్ అనేది ఏ విధంగా మ్యాచింగ్ అనేది చేయబోతున్నారు. టోటల్ గా మూడు నాలుగు విధాలుగా అయితే మ్యాచింగ్ అయితే వెరిఫికేషన్ అయితే చేయబోతున్నారు. అలాగే మనకు ఈ యొక్క ఎలిజిబిలిటీ అనేది చూసుకున్నట్లయితే టోటల్ గా మనకు పదకొండు రకాలుగా ఈ యొక్క లిస్ట్ అనేది అయితే బయటికి తీయబోతున్నారు. అలాగే పేమెంట్ అనేది ఏ విధంగా ప్రాసెస్ అనేది చేయబోతున్నారు, పేమెంట్ అనేది ఎవరికి వేయబోతున్నారు, అలాగే మనకు ఏదైనా సరే లిస్ట్ లో పేరు అనేది లేకపోయినట్లయితే ఏ విధంగా మనకు సంబంధించి రిజిస్ట్రేషన్ అనేది చేసుకోవాల్సి ఉంటుంది అనే దానికి సంబంధించి పూర్తిగా ఈ యొక్క జీవోలో మనకైతే అప్డేట్ అయితే రావడం జరిగింది. ఇప్పుడు ఈ యొక్క జీవోకి సంబంధించి ఒకదాని తర్వాత ఒకటి పూర్తిగా నేను మీకైతే అప్డేట్ అయితే ఇస్తాను. తప్పనిసరిగా వీడియోని చివరి వరకు చూడండి, అప్పుడే మీకు ఒక క్లారిటీ అనేది మీకైతే రావడం జరుగుతుంది. అలాగే ఏపీ ప్రభుత్వం అమలు చేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి ఎప్పటికప్పుడు మీకు తాజా అప్డేట్ కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు ఒక లింక్ ఇచ్చాను. ఈ యొక్క లింక్ ను కనుక మీరు ఫాలో అయినట్లయితే ఇక్కడ చూడండి, తప్పనిసరిగా వైరల్ వాసుకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్ మీరైతే ఫాలో అవ్వండి. అలాగే మనకు ఏపీ ప్రభుత్వం అందజేస్తున్న అన్ని రకాల ప్రభుత్వ పథకాలకు సంబంధించి తాజా అప్డేట్ అనేది ఫాస్ట్ గా మీకు కావాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ లింక్ ఇచ్చాను. ఇందులో కనుక మీరు ఫాలో అయినట్లయితే ఎప్పటికప్పుడు ఇంకా మోర్ అప్డేట్స్ మీకు అయితే రావడం జరుగుతుంది. అంటే నేను ఈ యొక్క వైరల్ వాసుకు సంబంధించిన యూట్యూబ్ ఛానల్ కొన్ని మాత్రమే నేను అప్డేట్స్ అయితే ఇస్తాను. అన్నిటికి సంబంధించి మీకు క్లారిటీ అనేది ఇవ్వలేను కాబట్టి చిన్న చిన్న అప్డేట్స్ అనేది మీకు పథకాలకు సంబంధించిన పేమెంట్ ఎప్పుడు విడుదల చేస్తారు, లిస్ట్ అనేది ఏ విధంగా విడుదల చేస్తున్నారు, లిస్ట్ ఏ విధంగా చెక్ చేసుకోవాల్సి ఉంటుంది, పేమెంట్ అనేది ఏ తేదీన వేస్తారు, ఒకవేళ పేమెంట్ అనేది వాయిదా పడినట్లయితే ఎప్పుడు పోస్ట్ పోన్ అనేది చేయబడింది. అలాగే చూసుకున్నట్లయితే తల్లికి వందనం పథకానికి సంబంధించి ప్రతి అప్డేట్ ఈ యొక్క వీడియోలో నేను మీకైతే తెలియజేస్తున్నాను. అలాగే రైతు భరోసా పథకానికి సంబంధించి విద్యార్థులు అన్నిటికీ సంబంధించి తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో వైరల్ వాసుకు సంబంధించిన టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే ఎట్టి పరిస్థితుల్లో మిస్ అయితే అవుట్ చేసుకోవద్దు. అలాగే మీరు తక్కువ ధరకి ఆన్లైన్ షాపింగ్ చేసుకోవాలి అనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు మరొక లింక్ ఇచ్చాను, వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్. ఇది కనుక మీరు ఫాలో అయినట్లయితే తక్కువ ధరకు వచ్చిన ప్రతి ఒక్క ప్రోడక్ట్ మీరైతే రిజిస్ట్రేషన్ అంటే బుకింగ్ అనేది మీరైతే చేసుకోవచ్చు. తప్పనిసరిగా డిస్క్రిప్షన్ లో వివి ఆఫర్స్ అనే టెలిగ్రామ్ ఛానల్ మాత్రం మీరైతే మిస్ చేసుకోవద్దు. తప్పనిసరిగా ఒకసారి అయితే చెక్ చేయండి. ఇకపోతే ఏపీ ప్రభుత్వం ఇప్పటికే ఒక అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. ఈ రోజున తల్లికి వందనం పథకానికి సంబంధించి విద్యార్థుల యొక్క తల్లుల బ్యాంక్ ఖాతాకు పేమెంట్ వేసే కార్యక్రమాన్ని ప్రారంభించబోతున్నట్లయితే తెలియజేశారు. కాబట్టి దీనికి సంబంధించిన జీవో అయితే విడుదల చేయడం జరిగింది. తల్లికి వందనం పథకానికి సంబంధించి ఈ యొక్క ఫైనాన్షియల్ ఇయర్ కి సంబంధించి అంటే రెండు వేల ఇరవై ఐదు రెండు వేల ఇరవై ఆరు సంవత్సరానికి సంబంధించి గైడ్ లైన్స్ అనేది విడుదల అనేది చేస్తున్నట్లు దీనికి సంబంధించిన జీవో అనేది నిన్నటి రోజున అయితే విడుదల చేయడం జరిగింది. అంటే ఈ రోజునైతే విడుదల చేశారు. డేట్ చూడండి, పన్నెండో తేదీన. అయితే దీనికి సంబంధించి మనకు ఏపీ ప్రభుత్వం ఇచ్చిన అంటే ఎలక్షన్ సమయంలో ఇచ్చిన హామీలో భాగంగా కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి యొక్క పథకాన్ని అమలు చేస్తామని అయితే తెలియజేశారు. అది కూడా ఒకటో తరగతి నుంచి ఎవరైతే ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు చదువుకుంటున్నారో అటువంటి వారందరికీ ఈ యొక్క పథకాన్ని అమలు అనేది చేస్తున్నట్లు, అది కూడా ఏపీ ప్రభుత్వం ఏదైతే గుర్తించిన పాఠశాలలు ఉన్నదో అంటే ఏపీ ప్రభుత్వం ద్వారా గుర్తింపు పొందిన పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు మాత్రమే, అది ప్రైవేట్ కావచ్చు, ప్రైవేట్ అన్ఎయిడెడ్ స్కూల్ ఏదైనా కావచ్చు, జూనియర్ కళాశాలలు కావచ్చు, రెసిడెన్షియల్ స్కూల్ కావచ్చు, జూనియర్ కాలేజీలు కావచ్చు, ఏదైనా సరే ఏపీ ప్రభుత్వం ఈ యొక్క రికగ్నిషన్ పొందిన పాఠశాలలో స్కూల్కు మాత్రమే అయితే అందజేస్తారు. మీరు ఏదైనా సరే గుర్తింపు పొందిన పాఠశాలలో మీ యొక్క విద్యార్థులు చదువుతున్న కాలేజీలో కనుక చదువుతున్నట్లయితే వారికి ఈ యొక్క పథకం ఆగిపోయేదానికి ఛాన్స్ అనేది ఉంది. ఈ యొక్క పథకానికి సంబంధించిన అమౌంట్ అనేది నేరుగా డీబీటీ పద్ధతి ద్వారా విద్యార్థికి సంబంధించిన తల్లి యొక్క బ్యాంక్ ఖాతాకు అమౌంట్ అనేది వేయబోతున్నట్లయితే తెలియజేయడం జరిగింది. కాబట్టి దీనికి సంబంధించి మనకు కొంత ఇన్ఫర్మేషన్ అయితే వేయడం జరిగింది. దీనికి సంబంధించి ఎలిజిబిలిటీ ఎవరికైతే ఉందో వారికి మాత్రమే పేమెంట్ అయితే వేయబోతున్నారు. అలాగే ఇక్కడ చూడండి, మనకు రెండు వేల రూపాయలు అనేది ప్రతి ఒక్క విద్యార్థి నుంచి డిడక్ట్ అంటే తగ్గించుకుని ఈ యొక్క అమౌంట్ అనేది ఈ యొక్క ఏదైతే ఎడ్యుకేషనల్ పర్పస్ కోసం వాడ వాడబోతున్నట్లు ఈ యొక్క తగ్గించుకున్న అమౌంట్ అనేది నేరుగా ఈ యొక్క జిల్లాకు సంబంధించిన కలెక్టర్లకు సంబంధించి ఒక అకౌంట్ అనేది మెయింటైన్ చేసి ఆ యొక్క అకౌంట్ కు ట్రాన్స్ఫర్ అనేది చేయబోతున్నట్లయితే తెలియజేశారు. ఏదైతే స్కూళ్ళకు సంబంధించి కావచ్చు, జూనియర్ కళాశాలకు సంబంధించి కావచ్చు, శానిటైజేషన్ కావచ్చు, పారిశుద్ధ్యానికి సంబంధించి కావచ్చు, ఇటువంటి వాటి కోసం ఈ యొక్క అమౌంట్ అనేది ఉపయోగించుకునే విధంగా చర్యలు అయితే చేపట్టబోతున్నారు. దీనికి సంబంధించి ఏపీ ప్రభుత్వం విడుదల చేసిన ఇన్స్ట్రక్షన్స్ అనుగుణంగా అయితే ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన గైడ్ లైన్స్ కనుక చూసుకున్నట్లయితే డేటా కలెక్షన్ అంటే విద్యార్థులకు సంబంధించిన డేటా అనేది ఏ విధంగా లిస్ట్ అనేది చేశారని చాలా మంది అయితే అడుగుతున్నారు. కాబట్టి దీనికి సంబంధించి కూడా అప్డేట్ అయితే ఇవ్వడం జరిగింది. స్కూల్కి సంబంధించిన ఎడ్యుకేషనల్ డిపార్ట్మెంట్ దగ్గర నుంచి అలాగే ఇంటర్మీడియట్ విద్యార్థులకి అనేది అయినట్లయితే బోర్డ్ ఆఫ్ ఇంటర్మీడియట్ ఎడ్యుకేషన్ దగ్గర ఉన్న డేటా ఆధారంగా ఈ యొక్క లిస్ట్ అయితే రెడీ చేయడం జరిగింది. ఇందులో రెండు రకాలుగా తీయడం జరిగింది. స్టూడెంట్స్ కి సంబంధించిన ఒక లిస్టు, అలాగే విద్యార్థికి సంబంధించిన లిస్ట్ అనేది అయితే మ్యాచింగ్ అయితే చేయబోతున్నారు. ఇందులో విద్యార్థికి సంబంధించి చూసుకున్నట్లయితే విద్యార్థి యొక్క పేరు, ఆధార్ నంబరు, విద్యార్థికి సంబంధించిన gender, caste, sub caste, date of birth, class, school ఏ ఏ స్కూల్లో చదువుతున్నారు, అలాగే అటెండెన్స్ అనేది పర్సంటేజ్ అనేది ఎంత ఉందనేది వెరిఫికేషన్ అయితే చేస్తారు. అలాగే విద్యార్థికి సంబంధించిన తల్లి కనుక చూసుకున్నట్లయితే తల్లి పేరు, ఆధార్ నంబరు, ఈ వయసు, అలాగే రిలేషన్షిప్ విత్ స్టూడెంట్ అంటే స్టూడెంట్ తో ఈ యొక్క మదర్ కి సంబంధించిన రిలేషన్ అనేది ఏంటి అంటే మదరా లేకపోతే గార్డియన్ అని ఇక్కడైతే పెట్టాల్సి ఉంటుంది. ఈ యొక్క డేటా మొత్తాన్ని కలెక్షన్ అనేది అయితే చేయడం జరుగుతుంది. ఇందులో కనుక చూసుకున్నట్లయితే ఎవరైతే ఎలిజిబిలిటీలో ఉన్నారో వారికి సంబంధించిన ఈ యొక్క వెరిఫికేషన్ అయితే చేసి లిస్ట్ అయితే రెడీ చేయబోతున్నారు. అలాగే మెయిన్ గా చూసుకున్నట్లయితే S C, S T, B C, minority, E W S ఎవరైనా సరే విద్యార్థులు ఏదైనా సరే పోస్ట్ మెట్రిక్ కావచ్చు లేదా ప్రీ మెట్రిక్ సంబంధించిన స్కాలర్షిప్లు ఎవరైనా సరే పొందుతున్నట్లయితే వారికి సంబంధించిన డేటా కూడా దీనికైతే లింక్ అయితే చేయబోతున్నారు. అలాగే డేటా అప్ అప్డేషన్ అండ్ మ్యాచింగ్ అంటే ఈ యొక్క డేటా అనేది ఏ విధంగా మ్యాచింగ్ అనేది చేయబోతున్నారంటే దీనికి సంబంధించి మనకు టోటల్ గా నాలుగు రకాలుగా ఈ యొక్క లిస్ట్ అయితే తీయడం జరిగింది. ఆధార్ వ్యాలిడేషన్ అంటే ఎవరైతే విద్యార్థి అలాగే విద్యార్థికి సంబంధించిన గైడ్ అంటే గార్డియన్ ఎవరైతే ఉన్నారో ఈ యొక్క విద్యార్థికి సంబంధించి అలాగే స్టూడెంట్ కి సంబంధించి ఈ యొక్క మదర్ కి సంబంధించిన ఆధార్ నంబర్ అనేది వ్యాలిడేషన్ అయితే చేస్తారు. అంటే కరెక్ట్ అయిన ఆధార్ నంబర్ లా కాదని అయితే గుర్తిస్తారు. ఇవి కనుక కరెక్ట్ గా కనుక ఉన్నట్లయితే వీరికి సంబంధించి ఏదైనా సరే డేటా అప్డేషన్ కనుక చూసుకున్నట్లయితే రిమూవల్ ఆఫ్ డూప్లికేట్ అంటే ఒకే విద్యార్థి వివిధ ప్రాంతాల్లో రిజిస్ట్రేషన్ అనేది చేసుకున్నా లేదా ఒకే విద్యార్థికి సంబంధించి రెండు సార్లు రీ ఎంట్రీ అనేది అయ్యాయా, అలాగే ఇన్కంప్లీట్ అంటే విద్యార్థికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది లేకపోయినా ఇన్వాలిడ్ ఎంట్రీస్ ఏదైనా సరే ఉన్నట్లయితే వాటిని పూర్తిగా అయితే తొలగించడం జరుగుతుంది. అలాగే తల్లి విద్యార్థికి సంబంధించిన మ్యాపింగ్, ఇది మెయిన్ గా చూడండి హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ సంబంధించిన డేటాలో ఈ యొక్క విద్యార్థి అలాగే తల్లికి సంబంధించి కరెక్ట్ గా మ్యాపింగ్ అనేది అయి ఉన్నారా లేదా. అలాగే క్రాస్ వెరిఫికేషన్ లో చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క సివిల్ సప్లై డిపార్ట్మెంట్ అంటే రేషన్ కార్డులో ఉన్న విద్యార్థులకు సంబంధించిన వివరాలు అలాగే హౌస్ హోల్డింగ్ మ్యాపింగ్ లో ఉన్న వివరాలు రెండు మ్యాచింగ్ అనేది అయ్యే విధంగా ఈ యొక్క క్రాస్ వెరిఫికేషన్ అయితే చేస్తారు. అంటే ఇవి కరెక్ట్ గా ఉన్నాయా లేదా అనేది. ఇందులో మెయిన్ గా చూసుకున్నట్లయితే ఎలిజిబిలిటీ పారామీటర్స్ అంటే మనకు అర్హత అనేది ఉందా లేదా అనేది ఈ యొక్క పాయింట్ల ద్వారా మనకైతే గుర్తించడం జరుగుతుంది. ఇందులో మొదటిది చూసుకున్నట్లయితే మనకు అందరికీ తెలిసిందే, చాలా వరకు సిక్స్ స్టెప్ వెరిఫికేషన్ అందరికీ తెలిసిందే కాబట్టి ఇక్కడ చూడండి, మనకు గ్రామీణ ప్రాంతాల్లో పదివేల రూపాయలు, పట్టణ ప్రాంతాల్లో పన్నెండు వేల రూపాయల ఆదాయం అనేది ఉన్నట్లయితే వారికి ఎలిజిబిలిటీ అనేది ఉంటుంది. ఇంతకన్నా పెరిగినట్లయితే వారికి పథకాన్ని అయితే తొలగిస్తారు. అలాగే కుటుంబంలో అట్లీస్ట్ ఒకరికైనా సరే రేషన్ కార్డు అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. అలాగే పంట పొలాలకు సంబంధించి చూసుకున్నట్లయితే మాగాని మూడు ఎకరాలు, మెట్ట పది ఎకరాలు లేదా రెండు కలిపి అంటే మెట్ట మాగాని రెండు కలిపి పది ఎకరాలకు మించకుండా ఉండాల్సి ఉంటుంది. అలాగే మన యొక్క రేషన్ కార్డుకు సంబంధించి చూసుకున్నట్లయితే హౌస్ హోల్డింగ్ డేటాబేస్ లో ఒక కుటుంబానికి సంబంధించి ఎవరైనా సరే నాలుగు చక్రాల వాహనాలు వారి పేరు మీద కనుక ఉన్నట్లయితే వారికి ఇనెలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అందులోంచి ట్యాక్సీని తొలగించడం జరిగింది, ట్రాక్టర్ తొలగించారు, ఆటో రిక్షాను కూడా తొలగించారు. మిగిలినవి ఏదైనా సరే కనుక ఉన్నట్లయితే వారికి ఈ యొక్క పథకాన్ని అయితే తొలగిస్తారు. అలాగే ఎలక్ట్రిసిటీ బిల్ చూసుకున్నట్లయితే మీరు సొంత ఇంట్లో ఉంటున్నా లేకపోతే రెంటల్ హౌస్ లో ఉన్నా సరే మీ యొక్క విద్యుత్ వినియోగం అనేది మూడు వందల యూనిట్లు కనుక దాటినట్లయితే మీకు ఇనెలిజిబిలిటీ అనేది వస్తుంది. అయితే ఈ యొక్క యావరేజ్ కనుక చూసుకున్నట్లయితే గడిచిన పన్నెండు నెలలకు సంబంధించి మీరు ఎంత విద్యుత్ అనేది వాడారు అనే దాన్ని బట్టి అయితే ఉంటుంది. అలాగే మీరు మున్సిపల్ ఏరియాలో వెయ్యి చదరపు అడుగుల స్థలం అనేది మీకున్నా కూడా అన్ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే సెంట్రల్ గవర్నమెంట్ కావచ్చు, స్టేట్ గవర్నమెంట్ కావచ్చు, లేదా ఇతర ఏదైనా సరే గవర్నమెంట్ నుంచి పెన్షన్ అనేది మీరు పదివేల రూపాయల కన్నా అధికంగా కనుక పొందుతున్నట్లయితే లేదా శాలరీ అనేది పొందుతున్నట్లయితే అటువంటి వారందరికీ ఇందులో అయితే తొలగించారు. అయితే శానిటరీ వర్కర్లు ఎవరైతే ఉన్నారో అటువంటి వారందరికీ సంబంధించి ఈ యొక్క పేర్లు అయితే తొలగించడం జరిగింది. అది కూడా పదివేల శాలరీ కనుక పెరిగినట్లయితే మీకు దీనికి సంబంధించిన పేమెంట్ అయితే రాకపోవచ్చు. కుటుంబంలో ఎవరైనా సరే ఇన్కమ్ ట్యాక్స్ కనుక చెల్లిస్తున్నట్లయితే వారికి సంబంధించి ఎలిజిబిలిటీ అయితే రావడం జరుగుతుంది. అలాగే హౌస్ హోల్డింగ్ సంబంధించిన డేటాబేస్ కనుక చూసుకున్నట్లయితే మా తల్లి అలాగే పిల్లలు ఇద్దరు తప్పనిసరిగా ఒకే హౌస్ హోల్డింగ్ అంటే ఆంధ్రప్రదేశ్ కి సంబంధించిన హౌస్ హోల్డింగ్ డేటాబేస్ లో ఉండాల్సి ఉంటుంది. ఒకవేళ తల్లికి సంబంధించి ఎక్కడైనా లేకపోయింది వారికి సంబంధించిన పిల్లలు ఎవరైనా సరే హౌస్ హోల్డింగ్ డేటాబేస్ లో కనుక ఉన్నట్లయితే చైల్డ్ కనుక హౌస్ హోల్డింగ్ సంబంధించిన డేటాబేస్ లో కనుక ఉన్నట్లయితే సచివాలయం సిబ్బంది వారికి సంబంధించిన వెరిఫికేషన్ అనేది చేసి వారికి ఎలిజిబిలిటీ అనేది వచ్చే విధంగా మ్యాపింగ్ అనేది అయితే చేయడం జరుగుతుంది. అలాగే విద్యార్థులకు సంబంధించి చూసుకున్నట్లయితే ఇందులో ఒకటో తరగతి నుంచి ఇంటర్మీడియట్ సెకండ్ ఇయర్ వరకు గవర్నమెంట్ స్కూల్లో చదివినా, ప్రైవేట్ స్కూల్లో చదివినా, ప్రైవేట్ అన్ఎయిడెడ్ ఎక్కడ చదివినా కూడా వీరందరికీ సంబంధించిన పేమెంట్ అయితే అందజేయడం జరుగుతుంది. Andhra Pradesh include residential school students వీరందరికీ అయితే అందజేస్తారు. ఎవరైనా సరే విద్యార్థులు ఐఐటి లేకపోతే పాలిటెక్నిక్ లేదా త్రిబుల్ IT వీటిలో ఏదైనా సరే మీరు జాయిన్ అనేది అయి ఉండి ప్రభుత్వం ద్వారా ఫీజు రియంబర్స్మెంట్ కనుక పొందుతున్నట్లయితే అటువంటి వారందరికీ ఈ యొక్క పథకాన్ని అయితే తొలగించేదానికి ఛాన్స్ అయితే ఉంది. ఎందుకంటే ఆల్రెడీ మీరు ఫీజు రియంబర్స్మెంట్ కనుక పొందుతున్నట్లయితే. అలాగే ఎవరైనా సరే అనాథలు కావచ్చు, వీధి బాలలు కావచ్చు, ఎవరైనా సరే ఇందులో కనుక రిజిస్ట్రేషన్ అనేది చేసుకుని ఉన్నట్లయితే లేదా ఆర్ఫన్స్ ద్వారా చదువుకుంటున్నట్లయితే అటువంటి వారందరికీ సంబంధించి డేటా అనేది వెరిఫికేషన్ అనేది చేసి వారికి పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది.
అలాగే తప్పనిసరిగా ఎన్పిసి అనేది అంటే తప్పనిసరిగా విద్యార్థికి సంబంధించిన తల్లికి డీబీటీ ద్వారా అంటే డైరెక్ట్ బెనిఫిషియరీ ట్రాన్స్ఫర్ పద్ధతి ద్వారా పేమెంట్ అయితే వేస్తారు కాబట్టి ఎన్పిసి అనేది ఖచ్చితంగా యాక్టివేషన్ లో ఉండాల్సి ఉంటుంది. ఎన్పిసి అనేది అయిందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో లింక్ ఇచ్చాను, ఒకసారి అయితే చెక్ చేయండి. అలాగే విద్యార్థులకు సంబంధించి తప్పనిసరిగా డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అనేది ఖచ్చితంగా ఉండాల్సి ఉంటుంది. గత సంవత్సరం ఎవరికైతే డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అనేది కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ ఇయర్ లో పేమెంట్ అయితే వేస్తున్నారు. ప్రస్తుతం ఎవరైతే విద్యార్థులు చదువుతున్నారో అటువంటి వారందరికీ సంబంధించి వచ్చే ఏడాదికి మీకు తప్పనిసరిగా ఈ యొక్క తల్లికి వందనం పథకం ద్వారా మీకు పేమెంట్ అనేది రావాలంటే ఈ ఏడాది ఖచ్చితంగా మీకు డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ అనేది కలిగి ఉన్నప్పుడు మాత్రమే మీకు వచ్చే ఏడాది పేమెంట్ అయితే రావడం జరుగుతుంది. గత ఏడాది ఎవరికైతే డెబ్బై ఐదు శాతం అటెండెన్స్ కలిగి ఉన్నారో అటువంటి వారందరికీ ఈ ఏడాది అయితే వేస్తున్నారు కాబట్టి, అలాగే ఒకటో తరగతి విద్యార్థులకు అలాగే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇయర్ చదువుతున్న విద్యార్థులకు సంబంధించి ప్రస్తుతం డేటా అనేది అందుబాటులో లేదు కాబట్టి వీరందరికీ సంబంధించిన ఎన్రోల్మెంట్ ప్రాసెస్ అనేది కంప్లీట్ అనేది అయిన తర్వాత అంటే వీరికి సంబంధించిన రిజిస్ట్రేషన్ అనేది కంప్లీట్ అనేది అయిన తర్వాత వారికి సంబంధించిన పేమెంట్ అనేది ఈ ఇయర్ లోనే వేయడం జరుగుతుంది. అలాగే మోడ్ ఆఫ్ the payment చూసుకున్నట్లయితే విద్యార్థికి సంబంధించిన తల్లి లేకపోతే గార్డియన్ ఎవరైనా సరే తప్పనిసరిగా ఆధార్ లింక్ అయినా ఏదో ఒక బ్యాంక్ అకౌంట్ అయితే కలిగి ఉండాల్సి ఉంటుంది. తప్పనిసరిగా మీకు ఏదైనా సరే బ్యాంక్ అకౌంట్ అనేది లేకపోయినట్లయితే పోస్ట్ ఆఫీస్ లో అకౌంట్ అనేది కూడా ఖచ్చితంగా ఉన్నట్లయితే అంటే మీకు బ్యాంక్ అకౌంట్ అనేది లేని సమయంలో ఈ యొక్క పోస్టల్ ద్వారా మీరు అకౌంట్ అనేది క్రియేట్ చేసుకున్నట్లయితే దానికైతే పేమెంట్ వేస్తారు. ఖచ్చితంగా మీకుంటున్న బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది ఖచ్చితంగా అయి ఉండాల్సి ఉంటుంది. పేమెంట్ అనేది ఖచ్చితంగా ఎవరైతే ప్రైమరీ అంటే తల్లి ఎవరైతే ఉన్నారో వారికి సంబంధించి ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ మాత్రమే పేమెంట్ అయితే వేస్తారు. ఒకవేళ ఎవరైనా సరే సింగిల్ పేరెంట్ అంటే వారికి సంబంధించి తల్లి అనేది లేకుండా ఉందంటే ప్రస్తుతం ఎవరైనా సరే తల్లికి మాత్రమే పేమెంట్ అనేది వేస్తున్నారు కాబట్టి ప్రస్తుతం ఎలిజిబిలిటీ లిస్ట్ లో విద్యార్థుల్లో ఎవరికైనా సరే తల్లి అనేది లేకపోయినట్లయితే మరణించినా లేకపోతే ప్రస్తుతం తండ్రి నుంచి విడిగా ఉన్నా సరే ఆ యొక్క సంరక్షకుల్లో ఎవరైతే తండ్రి ఉన్నారో ఆ యొక్క తండ్రికి సంబంధించిన ఆధార్ లింక్ అయిన బ్యాంక్ అకౌంట్ పేమెంట్ అయితే వేస్తారు. ఒకవేళ ఇద్దరు పేరెంట్స్ కనుక లేకపోయినట్లయితే వారికి సంబంధించి ఎవరైనా సరే సంరక్షకులు కనుక ఉన్నట్లయితే వారి యొక్క బ్యాంక్ అకౌంట్ పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఎవరైనా సరే అనాథలు కావచ్చు, ఇతర ఎవరైనా సరే ఈ యొక్క ఆర్ఫన్స్ ద్వారా చదువుకుంటున్నట్లయితే ఆ యొక్క డేటా మొత్తాన్ని తీసుకుని వారికి సంబంధించిన వెరిఫికేషన్ ప్రాసెస్ అనేది చేసిన తర్వాత ఈ యొక్క పేమెంట్ మొత్తాన్ని వారికి అయితే జిల్లా కలెక్టర్లు ఎవరైతే ఉన్నారో వారి ఆధ్వర్యంలో పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఇకపోతే ఎవరైనా సరే ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ అలాగే ఇతర స్టూడెంట్స్ ఎవరైనా సరే కనుక ఉన్నట్లయితే వారికి సంబంధించి యొక్క పేమెంట్ కి సంబంధించి స్కూల్లో ఎక్కడైనా సరే చదువుతున్నట్లయితే వారికి సంబంధించిన రిమైనింగ్ పేమెంట్ అనేది తల్లికి వందనం పథకం ద్వారా వారికి అయితే ఈ యొక్క అందులో అయితే అందజేయడం జరుగుతుంది. ఇక్కడ లిస్ట్ కనుక చూసుకున్నట్లయితే ఈ రోజు నుంచి ఈ యొక్క బెనిఫిషియరీ లిస్ట్ అనేది గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన నోటీస్ బోర్డులో డిస్ప్లే అనేది అయితే చేయబోతున్నట్లయితే తెలియజేశారు. మీరు సచివాలయానికి కనుక వెళ్ళినట్లయితే నేరుగా మీ యొక్క లిస్ట్ లో పేరు అనేది ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఎవరైనా సరే తల్లికి వందనం పథకానికి సంబంధించి తప్పుడు డాక్యుమెంట్లతో ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ అనేది పొందిన అర్హత లేకపోయి ఉండి మీకు పేమెంట్ అనేది పడినా ఇతర కారణాల ద్వారా కనుక పేమెంట్ అనేది పొందినట్లయితే అటువంటి వారందరికీ తల్లికి వందనం పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది రికవర్ అనేది అయితే చేయబడుతుంది. ఒకవేళ మీరు ఫ్రాడ్ గా చేసి ఈ యొక్క పథకం ద్వారా పేమెంట్ కనుక పొందినట్లయితే క్రిమినల్ చర్యలు కూడా మీ మీద అయితే తీసుకోవడం జరుగుతుంది.
అలాగే గ్రీవెన్సీ మెకానిజం చూసుకున్నట్లయితే మనకు ప్రస్తుతం ఏపీ ప్రభుత్వం వద్ద ఉన్న డేటాలో మీకు సంబంధించి ఎవరైతే పేర్లు అనేది ఉన్నాయో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అయితే వేస్తారు. అంటే ప్రస్తుతం ఈ యొక్క లిస్ట్ అనేది విడుదల చేస్తున్నారు కాబట్టి ఒకవేళ మీకు అర్హత అనేది ఒకవేళ లిస్ట్ లో పేరు అనేది లేకపోయినా మీకు ఎలిజిబిలిటీ అనేది ఉండి మీ యొక్క పేరు అనేది ఇనెలిజిబిలిటీలో కనుక ఉన్నట్లయితే తల్లి లేదా వారికి సంబంధించిన గార్డియన్ ఎవరైనా సరే గ్రామ సచివాలయం లేదా వార్డు సచివాలయానికి వెళ్ళి మీరు ఈ యొక్క గ్రీవెన్సీ కనుక రిజిస్టర్ చేసినట్లయితే మీకు వెరిఫికేషన్ అనేది చేసి పేమెంట్ అయితే వేయడం జరుగుతుంది. ఈ విధంగా ఈ యొక్క తల్లికి వందనం పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది విద్యార్థులకు వేయాలని ఏపీ ప్రభుత్వం ఈ యొక్క ఇన్స్ట్రక్షన్స్ అయితే జారీ చేయడం జరిగింది. ఈ యొక్క రూల్స్ కి అనుగుణంగా ఎవరికైతే ఎలిజిబిలిటీ అనేది ఉందో అటువంటి వారందరికీ సంబంధించిన పేమెంట్ అయితే వేయబోతున్నారు. ఈ యొక్క లిస్ట్ అనేది ఈ రోజు నుంచి గ్రామ అలాగే వార్డు సచివాలయానికి సంబంధించిన నోటీస్ బోర్డులో ఉంటుంది. ప్రస్తుతానికి ఆన్లైన్ లో ఈ యొక్క స్టేటస్ అనేది చెక్ చేసుకోవడానికి లింక్ అయితే రాలేదు. ఈ యొక్క లిస్ట్ లో మీ పేరు కనుక ఉన్నట్లయితే మీకు ఈ రోజున ఖచ్చితంగా పేమెంట్ వేసేదానికి ఛాన్స్ అయితే ఉంది. అయితే ఇక్కడ చెప్పిన దాని ప్రకారం చూసుకున్నట్లయితే మనకు ఈ యొక్క పథకానికి సంబంధించిన పేమెంట్ అనేది తగ్గేదానికి ఛాన్స్ అనేది ఉంది. గత ప్రభుత్వం హయాంలో ఎంత అయితే ఇచ్చారో ప్రస్తుత ప్రభుత్వంలో కూడా అంతే పేమెంట్ మనకైతే రాబోతుంది. కాకపోతే కుటుంబంలో ఎంతమంది విద్యార్థులు చదువుకుంటే అంతమందికి ఈ రోజున పేమెంట్ మనకైతే అందజేయబోతున్నారు. కాబట్టి దీనికి సంబంధించి మీ యొక్క బ్యాంక్ అకౌంట్లకు ఎన్పిసి అనేది అయి ఉందా లేదా తెలుసుకోవాలనుకున్నట్లయితే డిస్క్రిప్షన్ లో నేను మీకు లింక్ ఇచ్చాను. ఆ యొక్క లింక్ లో మీకు సంబంధించిన ఆధార్ నంబర్ ఎంటర్ చేసిన వెంటనే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు ఆధార్ నంబర్ లింక్ అనేది అయి ఉందా లేదా, లేకపోతే మీ యొక్క బ్యాంక్ అకౌంట్ కు డీబీటీ అనేది యాక్టివేషన్ లో ఉందా లేదా మీరైతే చెక్ చేసుకోవచ్చు. ఇది టోటల్ గా ఈ యొక్క వీడియోలో. ఇలాంటి ఫాస్టెస్ట్ అప్డేట్స్ కోసం మీరు వెంటనే viral Vasu YouTube channel subscribe చేయండి. అలాగే ఈ యొక్క వీడియోను లైక్ చేయడం మాత్రం మర్చిపోవద్దు.